చేయాలన్న ఆసక్తి ఉన్నప్పటికీ, చేసే శక్తి సామర్థ్యాలు ఉన్నప్పటికీ సమయానికి కొన్ని పనులు మాత్రం ముడి పడకపోవచ్చు. కార్యానుకూలత కాస్తంత తక్కువగా ఉంటుంది. ప్రతి పనిని మీరే పర్యవేక్షించడము, వాటికి కావాల్సినటువంటి అంశాలన్నీ కూడా మీరే దగ్గరుండి చూసుకోవాల్సినటువంటి విధంగా పరిస్థితుల మార్పులు ఏర్పడవచ్చు. ఎంతమంది ఉన్నప్పటికీ ఎవరి ద్వారా ఏ ప్రయోజనాలు ఉండవు, ఏమీ ఉపయోగం ఉండదు. కర్త కర్మ క్రియ మొత్తం మీరే అయి చేస్తున్నట్టుగా మీ యొక్క తద్భావన ఏర్పడుతుంది. తాత్కాలిక ప్రయోజనాల కోసం స్నేహ బంధుత్వాలను ఉపయోగపరచుకోగలుగుతారు. కొన్ని ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. ఆహార నియమాల విషయంలో మార్పులు ఏర్పడతాయి. కొత్త రకమైనటువంటి డైట్లను చేపట్టాలన్న ఆలోచనలు కలుగుతుంటాయి. ఆరోగ్య విషయంలో మాత్రం మంచి నిర్ణయం తీసుకోండి. అక్కర్లేనటువంటి అనవసరమైనటువంటి పద్ధతులు, విధానాల జోలికి మాత్రం వెళ్ళవద్దు. వైద్యులు ఏ ప్రకారంగా చెప్తే ఆ ప్రకారంగా నడుచుకోవడం అనేది శ్రేయస్కరం. కోర్టు వ్యవహారాది తీర్పులు ఉన్న దాంట్లో మీకు మంచి ఫలితాలు అందించడానికే ఉన్నట్టుగా మంచి శుభవార్తలను వినగలుగుతారు. మానసిక సంతోషాన్ని, ధైర్యాన్ని కలిగి ఉంటారు. దూరపు బంధువుల ద్వారా, దూరంగా ఉన్నటువంటి వ్యక్తుల ద్వారా కొన్ని సమాచారాలను, విశేషాలను తెలుసుకోగలుగుతారు. కాస్తంత చికాకు పడే విధంగానే ఉంటుంది. అంటే ఏ మంచి మాట తీసుకురారు, అదెవరో కబ్జా చేశారని, లేదా ఇది చెరువులో మునిగిపోయిందని, తీసుకున్న స్థలంలో నీళ్లు చేరాయి, అది చివరికి చెరువుగా మారిపోతుందేమో అన్నట్టుగా ఈ రకమైనటువంటి అపశకున మాటలు, నిరాశ కలిగించే మాటలు, నిష్ఠూర్పు కొద్ది మాటలు తప్పించి ఏ ఉపయోగం ఉండదు. వీటి కాస్తంత దూరంగా ఉండగలిగితే మంచిది. కానీ మనం ఫోన్ ఎత్తకపోతే ఇంటికొచ్చి కూర్చొని మాట్లాడి వెళతారు. ఆ రకమైనటువంటి వ్యవహారాలు, ఆ రకమైనటువంటి మనుషులు ఉంటారు. వీళ్లతో మాత్రం కాస్తంత దూరంగా ఉండి జాగ్రత్త వహించండి. ఈ వారం స్త్రీలకు ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు అవసరం. కొత్త ఉపాధి అవకాశాల కోసం ప్రయత్నం చేసే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. చేజేతులారా కొన్ని అవకాశాలను చేజార్చుకున్నాము, అవి ఇప్పటికీ చేతిలో ఉండుంటే మంచి ప్రయోజనాలు దక్కేవి అన్న ఆలోచనలు ఏర్పడతాయి. కొత్త ఇన్వెస్ట్మెంట్లు చేయాలన్న ఆలోచనలు అనుకూలమైన మార్పులకు నోచుకుంటాయి. కోర్టు వ్యవహారాది తీర్పులు అనుకూల దిశలో ఉంటాయి. పోటీ పరీక్షల్లో కావచ్చు, కొత్త వ్యవహారాలు నేర్చుకోవాలన్న ఆలోచనలు కావచ్చు, ఉపయుక్తంగా ఉంటాయి. అదుపు తప్పినటువంటి వ్యవహారాల గురించి, ఆయా మనుషుల గురించి ఎక్కువగా ఆలోచిస్తారు, మనస్తాపానికి గురవుతారు. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు గట్టి ప్రయత్నం చేయగలిగితే మంచి విజయాలను అందుకోగలుగుతారు. సెటిల్మెంట్ అయ్యే విధంగా కొన్ని మంచి మార్పులు ఏర్పడతాయి. ఈ వారం మకర రాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు ఉత్తరం, కలిసొచ్చే సంఖ్య 6. ప్రతిరోజు రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని, ఇంద్రాణి స్తోత్రాన్ని పఠించండి. కార్యానుకూలత ఏర్పడుతుంది. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో కప్పు సాంబ్రాణి గుగ్గిలంతో ధూపం వేయండి.